ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఏపీ ఫుడ్ కమిషన్ ఛైర్మన్ విజయప్రతాప్‌రెడ్డి తనిఖీలు నిర్వహించారు. జెడ్పీబాలుర ఉన్నత పాఠశాలతోపాటు అంగన్‌వాడీ కేంద్రాల తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. జెడ్పీబాలుర ఉన్నత పాఠశాల పరిసరాలను, వంటగదులను, బియ్యం, కూరగాయల నిల్వలను పరిశీలించారు. విద్యార్థులకు అందిస్తున్న భోజనంలో నాణ్యత లోపిస్తే చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేశారు. మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, అంగన్‌వాడీ కేంద్రాలలో చిన్నారులకు క్రమం తప్పకుండా పౌష్టికాహారం అందించాలన్నారు. చిన్న చిన్న లోపాలను సత్వరమే పరిష్కరిస్తున్నామన్నారు. విద్యార్థులకు అందిస్తున్న సేవలు సంతృప్తికరంగా తెలిపారు. ఏదైనా సమస్య వస్తే వెంటనే WhatsApp number nine four nine zero double five triple one సెవెన్కు సమాచారం అందిస్తే చర్యలు చేపడతామన్నారు.
రా చెప్దురా. అప్పుడే వేసేసావు అటెండెన్స్. వేయకూడదు టోటల్. అన్ని కొట్టివేతలు నేను ఎట్లు పెట్టావన్నీ. आपको
हाँ ठीक है, लेकिन मुझे वो पैसा नहीं मिला है जो छह हजार का गवर्नमेंट देते हैं,
आपका वही गवर्नमेंट पैसे नहीं, पैसे कुछ. ఎందుకని మీ అమ్మ నీకు పదిహేను మంది పిల్లలు దగ్గర దగ్గర ఉన్నాయి, ఎంత ఎనిమిది మంది మంది ఎక్కువ మంది రావడం లేదే.
वो नहीं मिला।
वो आपको लड़की लड़की है,
हाँ हाँ लड़की।
लड़की वो एंटर कर दिया, वो आशा वर्कर आके आ- आपका आपका number, account number, Aadhaar card पूरा ले लिया।
हाँ ले लिया ले लिया।
आते हाँ, ये आंगनवाड़ी सेंटर से एक साहब बात कर रहा हूँ मैं।
हाँ हाँ
आपको पूरा दे रहा है महीने महीने?
हाँ हाँ।
क्या क्या आ रहा है?
ट्वेंटी फाइव है।
दूध दे रहा है?
दूध हाँ दूध।
कितना लीटर दे रहा है महीने को? బల్జ్ అవుతూ ఉంటాయి. ఉమ్.
టెట్రా ముందు వచ్చేది సార్.
అదేలేండి, ఇంతకుముందు వచ్చేటివే.
అవును
ఆ ఏరియాలో నెల్లూరు డిస్టిక్లో టెట్రానే వస్తూ ఉంది.
సార్. తీసుకో.
ఈ ఎవరు అందరయ్యా ఒకళ్ళేనా?
ఒకటి రెండు సెంటర్స్.
ఎఫ్సిఆర్ తీసుకురమ్మని అమ్మాయి.
కిట్ మెడికల్ కిట్స్ కూడా వచ్చేసాయి సార్, రీసెంట్గానే వచ్చాయి.
ఇవి కొద్దిగా లేట్ అయినా పర్లేదు, వీటికి టైం ఉంది, వీటికి టైం ఉంది.
ఇది రజక్ Colony sir.
డిసెంబర్ ఇవి. ఆ, అదే నేను అనేది ఎన్ని సెంటర్లు ఉన్నాయా వా మీరు అడ్జస్ట్ చేసుకోండి.
ఇక్కడ ముస్లిం కాలనీ సార్, అక్కడ రజక్ కాలనీ. బాగా.
ఒకవేళ మనకి ఎక్కువ టైం ఉంది, వాళ్ళే అందరికి ఇచ్చేసి మీరు వాళ్ళది వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయండి, ఎక్కువ ఉండేది అట్లా అట్లా.
అలాగే అలాగే సార్, అలాగే.
కరువు పని ఐడియా ఉంది కదా, పల్లెలలో పోతూ ఉంటారు అన్నమాట. అంటే టౌన్లో ఉండవు, మున్సిపాలిటీలలో ఉండవు, అవి గ్రామీణ ప్రాంతాలలో ఉంటుంది. దాని పేరే గ్రామీణ. ఒక శుక్రవారమే, మిగతా అన్ని రోజులు కూడా కలర్ఫుల్ రైస్.
మనకింట్లో ఫెస్టివల్స్కి చేసుకున్నట్టుగా చేస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకంటే నాలుకకు ఇంపుగా, కళ్ళకు ఇంపుగా, తినడానికి రుచికరంగా ఉండాలనే ఉద్దేశంతో. నిజంగా మన ఈ నాయుడుపేటలో కూడా అక్షయ పాత్రను లేకుంటే అట్లా ఉండి చాలా ఇబ్బంది పడేవాళ్ళు మీరు. ఆడ ఎవరు తినడం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా తినడం లేదు అక్షయ పాత్ర. ఎందుకంటే వంట మనం చేసేవాళ్ళైతే మీ హెడ్ మాస్టర్ గారు లేకుంటే ఏమైనా ఒకరు ఇన్ఛార్జ్ ఉంటారు మిడ్ డే మీల్స్, అది పోయి చెక్ చేసుకొని క్వాలిటీ క్వాంటిటీ ఎలా ఉన్నాయి, అన్నీ సక్రమంగా వేస్తున్నారా లేదా, ఒక ఒక మెజర్మెంట్ ఉంటుంది, ఆ మెజర్ ప్రకారం మెజర్మెంట్ ప్రకారం పెడుతున్నారా లేదా అని పర్యవేక్షించవచ్చు ఇక్కడైతే. అదే ఎక్కడో చేసుకొని వస్తే వాళ్ళు ఏదో పెద్ద లార్జ్ స్కేల్లో చేస్తారు, టేస్ట్ ఉండడం లేదు, వాళ్ళు మళ్ళీ తెల్లగడ్డ వాడరు, తెల్లగడ్డ ఏంది మనకు రుచి రాదు, ఆనియన్స్ వాడరు, ఇట్లా రకరకాలు ఉంటుంది వాళ్ళ ఇస్కాన్ టెంపుల్ అట్లా వాళ్ళకి వాళ్ళ తినరు, ఎందుకంటే కొద్దిగా రుచి ఉండదు. నేను కూడా తిన్నా, నాకు నచ్చలే. ఇక్కడ ఈ ప్రైవేట్గా ఉండే దగ్గర ఎక్కడైనా సరే ఎప్పుడన్నా ఒకరోజు అంత అంతమందిలో చేసేటప్పుడు ఎప్పుడైనా టేస్ట్ పోతుంది తప్ప మిగతా రోజులలో బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. మీకు అందరికీ కూడా నిజంగా ప్రభుత్వాలకు మీరు ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీ ఏజ్లో ఈ టైంలో ఇటువంటి రకరకాల ఆరు రోజుల భోజనాలు, ఐదు రోజులు ఎగ్స్, సాటర్డే రోజు పల్లీలు వేశారు, శనగపప్పు వేశారు, అన్నీ చేస్తూ ఉన్నారు, చూశాను. నిన్న వెజిటబుల్ పలావు, మొన్న చింత, సోమవారం మళ్ళా వెజిటబుల్ పలావు పెట్టారా ఆ రోజు? రేపు ఒక్కరోజు మనకు రేపు ఆకుకూర పప్పు, ఎల్లుండి మళ్ళా వచ్చేటప్పుడు పాపం తల్లిదండ్రులకు ఒక బర్డన్, పొద్దున్న అన్నం చేసి మీకు డబ్బాలో పెట్టి అలా అది ఎంత రిస్క్ కదా పాపం. వాళ్ళు ఇప్పుడు ఫ్రీగా మంచిగా సీరియల్ చూసుకుంటా ఆరాంగా వంట చేసుకుంటారు. అట్లేదంటే కన్నా ఆదరా బాదరా మీకు టిఫిన్లు చేసి డబ్బాలు పెట్టి.
ఆరికి పెట్టవా, అటు పెట్టవా, నువ్వు పెట్టుకున్నావు అని.
ఓకే
వాళ్ళతో పాటు దగ్గర పెట్టండి.
ఓకేనండి ఓకేనండి. A P state food commission chairman హోదాలో నిన్నటి దినాన ఈరోజు మన తిరుపతి జిల్లాలోని గూడూరు, నా సూళ్ళూరుపేట సంబంధించి ఇక్కడ నాయుడుపేట ఈ గ్రామాలలో ఈ కాన్స్టిట్యున్సీలలో ఫుడ్ కమిషన్ అనేది తనిఖీలు చేస్తూ ఉంది. దీంట్లో ముఖ్యంగా A P state food commission civil supplies, anganwadi వ్యవస్థ, mid day meals, welfare hostels, అలాగే పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి మొదటి డెలివరీకి ఇచ్చే ఐదు వేల రూపాయలు, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కన్నా ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాల మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది తనిఖీలు చేస్తుంది. ఇది ఆహారం ముఖ్యంగా అండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే వాళ్ళ భాగస్వామ్యంలో ఇచ్చే ఆహారం మీద ఈ national food security act two thousand థర్టీన్కి లోబడి ఏపీ స్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. దీంట్లో ఎక్కువగా పిల్లలకి ఇచ్చేది భోజనాలు హాస్టల్లో అయితేంటి, స్కూల్స్లో అయితేనేంటి, అంగన్వాడీలో అయితేనేంటి, వీటిలో ఏవి కూడా మెనూ ప్రకారం డీవియేషన్ కాకుండా జాగ్రత్తగా ఇవ్వాలనేది ఈ యాక్ట్ చెప్తుంది. ఈ యాక్ట్ ప్రకారం పోవాలి ఖచ్చితంగా. ఇది కేంద్రానికి రాష్ట్రానికి మేము నివేదికలు సమర్పిస్తాం. ఏ జిల్లాలో ఏ కా నియోజకవర్గంలో ఏ విధంగా ఉంది, ఏ విధంగా లోటుపాట్లు ఉన్నాయా అని వాటి మీద చర్యలు తీసుకుంటాం. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఎటువంటి చర్యలు ఉన్నా కానీ మేము ఫైన్లు వేస్తాం, సుమోటోగా తీసుకొని కేసులు పెడతాం, సస్పెన్షన్కు రికమెండ్ చేస్తాం. ఈ విధమైన కేసులు జరుగుతాయి దీంట్లో. అందుకని అందరూ అధికారులంతా అప్రమత్తంగా ఉండండి. మాకు వీడియోల రూపంలో కూడా ఏవైనా కానీ ఎక్కడైనా తప్పిదాలు జరిగినటివి అవన్నీ వీడియోల రూపంలో మాకు వాట్సాప్ చేస్తే కనుక ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది విజయవాడలో నుండి చర్యలు తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తిరగాలంటే చాలా ఈ అందుకనే మేము ఏదైనా ఇంటర్వ్యూలు ఇవ్వడం కానీ సోషల్ మీడియాలో మా వీడియోస్ పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అవేర్నెస్ తెలుసుకోవాలి, ఏమి ఇస్తూ ఉన్నారు, ఎప్పుడు ఇస్తూ ఉన్నారు, ఎంత ఇస్తూ ఉన్నారు, ఈ వివరాలన్నీ పబ్లిక్ తెలియాలి, ఓపెన్ అప్ కావాలి. ఇన్ని రోజులు ఏదో దాచిపెట్టి మూసిపెట్టి చేస్తూ ఉండేవాళ్ళు. ఈరోజు దాదాపు మూడు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి అన్నీ మేము తెలపడం జరిగింది. అందుకు నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఏ అయినా సరే కంప్లైంట్లు వీడియోల రూపంలో nine four nine zero double five triple one seven అనే వాట్సాప్ నెంబర్ ఉంది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు. దానికి చేస్తే కనుక మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఎటువంటి తప్పులు చేసినా ఏ అధికారి మీద అయినా సరే, ఎందుకంటే వీడియోల రూపంలో సాక్ష్యాలు ఉంటే కనుక మేము ఎక్కడికైనా పోరాడచ్చు. చాలా జాగ్రత్తగా చేస్తుంది ఈ కమిషన్, ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎక్కడా తలొగ్గేది లేదు, అన్నిటికి కూడా జాగ్రత్తగా చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇంటర్మీడియట్కు మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం వన్ వన్ మంత్ నుంచి. దానికి గాను మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఈ విషయంలో ఆయన చొరవ తీసుకొని చేస్తున్నందుకు ఫుడ్ కమిషన్ తరపున, ఇంటర్మీడియట్ పిల్లల తరపున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అందుకు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సరే ఏ ఎంత డబ్బులు వస్తాయి, ఇప్పుడు దాదాపు సిక్స్త్ ఇంటర్మీడియట్ పిల్లల వరకు తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు ఇస్తుంది ప్రభుత్వం కూర చేసినందుకు, కూర చేసినందుకు మాత్రమే స్కూల్స్లో. మిగతా రైస్, ఎగ్స్, చిక్కీస్, రాగి మాల్ట్కు సంబంధించిన ఇవన్నీ కూడా ఉచితం ఇస్తుంది. వంట వాళ్ళకు భోజనాలు, వంట వాళ్ళకు వాళ్ళకు మళ్ళీ శాలరీ ఇస్తుంది, ఒక్కొక్కరికి మూడు వేలు వంతున. ఓ నాలుగు వందలు ఉంటే కన్నా నలుగురు వంట చేసే వాళ్ళు ఉంటారు. ఓన్లీ మధ్యాహ్నం పూట భోజనం, పొద్దున్న రాగి మాల్ట్ రోజు మార్చరు, ఇవి మాత్రమే వాళ్ళ పని. ఈ విధంగా బిల్స్ కూడా సక్రమంగా వస్తూ ఉన్నాయి, శాలరీస్ కూడా సక్రమంగా వస్తున్నాయి. ఒక నెల పడుతుంది అనమాట ఇవన్నీ అప్లోడ్ చేయడం దాని తర్వాత. కాబట్టి అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా లోపాలు ఏమి కనిపించలేదు. సంతోషం మాకు ఈ జిల్లాలో తిరుగుతూ ఉండేందుకు. చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవన్నీ అక్కడే మేము చెప్పి సవరించ సవరిస్తూ ఉన్నాం. కేసులు పెట్టే పరిస్థితులు ఎక్కడ కనిపించలేదు. Thank you, thank you అన్నాడు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.